వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గంలో ముదిరాజ్ సోదరులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని ఎమ్మెల్యే డాక్టర్ T.Rammohan Reddy నిలబెట్టారు. పరిగి మండలం రంగాపూర్ వద్ద ముదిరాజ్ భవన నిర్మాణానికి 1 ఎకరా స్థలం కేటాయించబడింది. ఎమ్మెల్యే చొరవతో కలెక్టర్ ప్రొసీడింగ్ మంజూరు చేశారు. ముదిరాజ్ సోదరులు ఎమ్మెల్యేతో కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వం ఎల్లప్పుడూ ముదిరాజ్ సంఘం అభివృద్ధికి అండగా ఉంటుందని సహకారం అందిస్తామని తెలిపారు.
శివాడిపల్లి గేట్కు దగ్గర దగ్గర ఒక 40-50 ఎకరాల భూమి, అది 3600కు ఎకరంలాగా గవర్నమెంట్కు ఎస్సీ కార్పొరేషన్కి ఇచ్చి వాళ్ళకు మళ్ళా ఇప్పించి మళ్ళా దాంట్లో గొట్టబాయిలు వేయించి దాంట్లో బోరు గిట్ట అని వేయించేసి సమీకృత అగ్రికల్చర్ ఇప్పుడు నడుస్తుంది. మెయిన్ రోడ్ పైన మీరు వెళ్తుంటే కూడా చూడొచ్చు. అది దగ్గర దగ్గర ఇప్పుడు ఒక 40 కోట్ల రూపాయల ఆస్తి అన్నమాట. అది మెయిన్ రోడ్. అది అంటే అది 3600 కూడా ఇవ్వాలని కాదు, గవర్నమెంట్ స్కీమ్ వచ్చినప్పుడు మనం ఏదో విధంగా వాళ్ళను సిస్టమేటిక్గా సెట్ చేయడానికి వీలవుతుంది. గవర్నమెంటే ప్లాన్ చేస్తుంది, తలా 2 ఎకరాలు అంటది, బోర్ అంటది, అంతా స్కీమ్ ఉంటుంది. అట్లా చాలా మందికి మేము పేద వర్గాల వాళ్ళకి మా గ్రామం నుంచి కూడా మా తాతల తండ్రుల నుంచి కూడా ఈ యొక్క ఆనవాయితీ అనేది కొనసాగుతుంది. అదేవిధంగా మైనార్టీ సోదరులు కూడా మా దగ్గర మా తాత వాళ్ళ తండ్రి పేరు సాయిరెడ్డి, ఇంట్లో శివారెడ్డి అంటారు, సాయిరెడ్డి అనమాట. అయితే ఆయనకు పిల్లలు లేకుంటే సైద్పల్లి దర్గా దగ్గరలో ఉందన్నమాట. సైద్పల్లి దర్గాకు పోయి ఆడ మొక్కున్నాడు, నా కొడుకు పుడితే సుబాన్ అల్లా పేరు పెడతా అని. అర్థం కదా, ఒకే ఒక కొడుకు పుట్టిండు అనమాట, సుభాన్ రెడ్డి అని పేరు పెట్టినమాట. అట్లా ఎవరైనా సరే కుల మతాలకు అతీతంగా ఎవరైనా సరే అందరితో కలిసి ఉండాలి, అందరిలో మనం ఉండాలని కోరుకునే కుటుంబం అది. అట్లా
ఐక్యత, ఐక్యత.